డైరీ అండ్ షీప్ ఫామ్ పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి పది రకాల గడ్డి జాతి విత్తనాలు బ్రదర్ తెలంగాణ నుంచి సప్లై చేస్తున్నారు. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ పది రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకు ప్రతి ఒక్క గడ్డి అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. So transport free. ఇది హైదరాబాద్ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. కాల్ చేయవచ్చు. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేటప్పటికి మనకు ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత తెల్లారుజామునే నాలుగైదు గంటలకి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో మేకలు ఎలా వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో చాలా వరకు మేకలు బళ్ళ ఎక్కేస్తున్నాయి. తొమ్మిది అవుతుంది టైము, ఇంకా కింద మేకలు చాలానే నిలబడి ఉన్నాయి. మేకలు బాగానే వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంది ఈరోజు మార్కెట్లోకి. సో చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద సైజు మేకలు కూడా ఉన్నాయి ఇక్కడ. సో వీటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకుందాం. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అండి. నెల్లూరు నుంచి ముప్పై కిలోమీటర్ నలభై కిలోమీటర్లు వస్తుంది. తిరుపతి నుంచి నూట ముప్పై కిలోమీటర్లు వస్తుంది. సో ఒకసారి చూద్దాం ధరలు ఎలా ఉన్నాయనేది. సో మేకలు పెద్ద సైజు మేకలు ముప్పై ఐదు కేజీలు నలభై కేజీలు దాకా ఉంటాయి. మేక ఒక్కొక్కటి వచ్చేసి నున్నంగా బాగా కనిపిస్తూ ఉన్నాయి. ఏం బేరం చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఇక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం. ఆ మేకలు పిల్లలు కూడా అమ్ముడుపోయినట్టున్నాయి, అది కూడా చూద్దాం. ఇవి కూడా రెండు వీడియోలు వస్తున్నాయండి. ఇప్పుడు పోతు పిల్లలది కూడా ఒక వీడియో తీసుకోవడానికి ట్రై చేద్దాం. కొన్నారా, చూస్తున్నారా, అమ్మేశారా? ఓకే అన్న, వచ్చేస్తున్నా. సో పోతు పిల్లలది ఒక వీడియో, మేకల వీడియో ఒకటి వస్తుంది. రెండు వీడియోలు వస్తున్నాయి, చూస్తూ ఉండొచ్చు. సో అటు పక్క కూడా పెద్ద కట్ట ఒకటి ఉంది. సో ఈ బ్యాచ్ని అడుగుదాం మనం ఏం చెప్తున్నారు అనేది. బేరము ఇరవై మూడు వేలు బేరం చెప్తుంటే ఇరవై వేలకు లోపల అడుగుతున్నారంట. మేకలు వచ్చేటప్పటికి చాలా పెద్ద సైజులో ఉన్నాయి. ఈ ఇక్కడి నుంచి ఇవన్నీ ముప్పై ఐదు నలభై కేజీలు అనేటివి లైవ్ వెయిట్ ఖచ్చితంగా ఉంటాయి. ఇవి ముప్పై కేజీలు దాకా ఉంటాయి మూడు వచ్చేసి. సో ట్వంటీ త్రీ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి, ఇది ఇరవై మూడు వేలు అనేది. సో ఈ పిల్లల వీడియోలు సపరేట్గా వచ్చున్నాయండి, అది చూడొచ్చు. అమ్మేశారు బ్రదర్, ఆయన డబ్బులు ఏమైనా లెక్క పెడతామంటే ఎంత చెప్పినారు బేరమా? పన్నెండున్నర. మొత్తం పోతులేనా? పన్నెండున్నర వెయ్యి అంట అండి బేరం వచ్చేటప్పటికి. అన్ని పోతు పిల్లలే ఇవి. ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. దీనికి సంబంధించి సపరేట్గా వీడియో ఉందండి. సో ఇది పెద్ద కట్ట ఒకటి ఉంది, దీన్ని చూసుకుని వస్తాం. ఈ లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే ఒక్కొక్క మేక ముప్పై కేజీల దాకా ఉండొచ్చండి, ఉంటుంది ముప్పై కేజీల దాకా ఉంటుంది ఒక్కొక్కటి. సో చూద్దాం ఒకసారి.
సో ఈ గొడవ ఎక్కువ ఉంది, పాదం పాలు గొడవ. కొద్దిగా దగ్గరికి వెళ్ళేసి అడుగుదాం ఇది ఎంత చెప్తున్నారు అనేది బేరం. సో సిక్స్టీన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారంట అండి, పదహారు వేలుగా బేరం చెప్పినారంట. ముప్పై కేజీల దాకా లైవ్ వెయిట్ అనేది ఉంటుంది మేకలు వచ్చేటప్పటికి, పెద్ద మేకలే ఉన్నాయి. సో ఆ కట్ట ఈ తన బండి ముందుకు వెళ్ళిపోతే కొద్దిగా వీడియో తీసుకోవచ్చు, గలబా అయిపోతూ ఉంది. సో ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి పోతులు అండి, మొత్తం మేకపోతులు. లైవ్ వెయిట్ వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల దాకా లైవ్ వెయిట్ ఉండొచ్చు. ట్వంటీ ఫైవ్ టు థర్టీ కేజీస్గా లైవ్ వెయిట్ రతా భయ్. ఇంకా ఇరవై నాలుగు వేలు అనేది బేరం చెప్పినారు. అది ట్వంటీ ఫోర్ థౌజండ్ అనేది asking price. Twenty five kgs ఈజీగా ఉంటాయి, ఇరవై కేజీలు ఇరవై ఐదు కేజీలు నికరంగా ఉండొచ్చు. ఇరవై నాలుగు వేలు అనేది బేరం చెప్పినారు. బేరాలు జరుగుతూ ఉంటాయి. సో ఆయన బండి వెళ్ళిపోయింది అయింది, ఒకసారి లోపలికి వెళదాం. ఈ బ్యాచ్ కాడ కొద్దిగా ఓకే బ్రదర్ అండ్ ఆ బ్రదర్వే ఈ మేకపోతులు, ఇందాక చూసిన పిల్లలు వచ్చేసి రెండు ఆ బ్రదర్వేను. Okay brother. So ఆ బ్యాచ్ కాడ ఉన్నారు జనాలు ఎక్కువగా, ఎందుకంటే జీవాలు నీట్గా కనిపిస్తూ ఉన్నాయి. ఒక్కొక్కటి అడుగుతారా మొత్తం మీద అడుగుతున్నారా చూద్దాం. సో మరకలు మేకలు బాగానే ఉన్నాయి. ఇవి ఎలా చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. సూడి మేకలు పెంచుకోవడానికి బాగానే కనిపిస్తున్నాయి. ఎలా అడుగుతున్నారో చూద్దాం. చాలామంది జనాలు నిలుచుకొని ఉన్నారు, అడగడం అయితే ఏం అడగలేదు అనుకుంటాను. జీవాలు బాగున్నాయి. సో మేకలు చాలా బాగున్నాయండి. పొద్దుటి నుంచి వేరే రకంగా చెప్పారంట, ఇప్పుడు ఇరవై వేల ఐదు వందలకి ఇచ్చేస్తాను అంటున్నారు. పదిహేడున్నరకి పద్దెనిమిది దాకా అడుగుతున్నారంట. చివరిగా పద్దెనిమిది దాకా అడిగారంట. ఇరవై వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు బ్రదర్ వచ్చేటప్పటికి. మేకలు బాగానే ఉన్నాయి. లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే ముప్పై కేజీల దాకా ఈజీగా ఉంటాయి. థర్టీ కేజెస్ అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయండి ఇవి. సో ఈ బ్యాచ్ చూద్దాం. ఇది కొద్దిగా బక్క చిక్కి ఉన్నాయి కానీ బ్యాచ్ పెద్ద బ్యాచ్, మేకలు పెద్ద సైజు మేకలు ఉన్నాయి. ఒకసారి అడుగుదాం, అటుపక్క నుంచి చూపిస్తాను మీకు కనిపిస్తాయి. సో ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ కేజెస్ అనేటివి ఉండొచ్చండి. ఇవి కూడా ట్వంటీ ఫైవ్ థర్టీ కేజెస్ అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయి. చూస్తున్నారు కదా, మేకలు పెద్దగానే ఉన్నాయి ఇవి. ఒకసారి అడుగుదాం అన్నగారిని వచ్చేసి ఎంత బేరం చెప్పినారు అనేది. ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల దాకా ఉండొచ్చు ఇవి కదా. సో గొర్రె మేకని బట్టి ధర ఉంటుంది. సిక్స్టీన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తా ఉన్నారు, బేరం ఏం జరగలేదు అంటున్నాడు ఆయన. సో తమాషాకు చెప్పడానికైతే ఏం లేదు, జీవం దానికి తగ్గట్టుగానే ఉంది, సిక్స్టీన్ థౌజండ్ తగ్గట్టుగా ఉంది అది. సో ఈ బ్యాచ్లో వచ్చేటప్పటికి పద్నాలుగు మేకలు వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలకు ఇది అమ్ముడుపోయినాయండి. ఫార్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ బ్యాచ్ వచ్చేసి అమ్మేస్తున్నారు ఇది.
సో అమ్ముడు పోయిందండి బ్యాచ్, పద్నాలుగు వేల ఐదు వందల మీద ఇచ్చేసారు. ఇది వెళ్ళిపోయిందనమాట. ఈ వీడియో ఇప్పుడు దాకా ఐదు నిమిషాల్లో సమోసాలు, ఈ బాదం పాలు తప్ప ఇంకేం లేదు, గొలబ గొలవగా ఉంది. అటు పక్కకి వెళ్ళిపోదాం మనం, చివరికి వెళ్ళిపోదాం చూసుకుంటా. ఆ పెద్ద వీడి కాడ ఉన్నాయి, పెద్ద మేకలే కనిపిస్తున్నాయి అక్కడ. అవి నాలుగైదు పెట్టుకుని ఉన్నారు. ఎక్కడ చూసినా సపోటాలు, సపోటాలు, వేరుశనగలు ఇవే ఉన్నాయి. బ్రదర్ దగ్గర ఉన్నాయి, ఆయన ఫోన్ మాట్లాడుకుంటున్నారు. సో అతను అదే అంటున్నా, సమోసాలు బాదం పాలు తప్ప ఏం వినపట్టంలా ఇంకా. సో ఇది పెద్ద సైజు మేకలు, బక్క మేకలే. ఈ బ్యాచ్ని అడుగుదాం ఒకసారి. ఒక ఐదు ఉన్నాయి బ్రదర్ దగ్గర, ఎంతకి ఇస్తున్నారని. లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే ఒక ఇరవై ఐదు ముప్పై కేజీలు అనేది ఉండొచ్చండి లోపల. ఎలా చెప్పినారో అని అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు భయ్యా? జత పద్దెనిమిది వేలు అనేది, ఎయిటీన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి. పద్దెనిమిది వేలుగా బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇది చూడొచ్చు మీరు, మార్కెట్ మొత్తంలో పెద్ద కట్ట అంటే ఇదే ఉంది కట్ట వచ్చేసి. మీరు దూరం నుంచి చూపిస్తాను ఒకసారి. సో ఇది మార్కెట్ మొత్తంలో రౌండ్గా తిరిగి ఉంది ఇది. సో ఎంత చెప్తారో బేరం అడిగి తెలుసుకుందాం. కొద్దిగా బక్కచిక్కిగా ఉన్నాయి, ఉంటాయి ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు, ముప్పై ఐదు కేజీలు కూడా ఉంటాయి. ఈ మేకలు ఉంటాయి ముప్పై కే ముప్పై ఐదు కేజీలు దాకా ఉంటాయి. ఇటు చూడొచ్చు మీరు, ఇవన్నీ పెద్ద సైజు మేకలే, చాలా సైజు ఉన్నాయండి. సో ఇక్కడ చూడొచ్చండి మీరు, పెద్ద మేకలు ఉన్నాయి. ఇవన్నీ సైజులు బాగున్నాయి అన్నమాట, పెద్ద హెవీ సైజులకి. ఎలా చెప్పినారు బేరం అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు నా బేరం ఇది? కట్ట బేరము, కట్ట బేరం ఏం చెప్పినారు?
ఇరవై రెండు వేలు చెప్పండి.
ఇరవై రెండు వేల మీద. సో బేరం చేయవచ్చండి. సో అన్నగారి దగ్గర ఉన్నాయి ఇవి. సో ఇరవై రెండు వేలు అనేది బేరం చెప్పినారంట. ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కేజీలు దాకా మేకలు పెద్దవి ఉన్నాయి, బరువు ఉండవు. ఇరవై రెండు వేల మీద అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. చాలా పెద్ద కట్ట అనేసి చెప్పుకోవచ్చు ఇది. ఇలా ఇంత పెద్ద కట్టలు మేక మార్కెట్లో ఉండవు, పది ఇరవై అలా ఉంటాయి. ఇది చాలా పెద్దగానే కనిపిస్తూ ఉంది. సో వెనకాల ఈ బ్యాచ్ ఒకటి ఉంది. ఇవన్నీ ఇది కూడా ఒక ఇరవై ఐదు కేజీలు దాకా ఉంటాయి. మేక పెద్దది ఉంది, మాంసం లేదు, కండ లేదు. ఇది ఎవరు అడిగి తెలుసుకుందాం ఒకసారి. దీన్ని అడుగుదాం. రెండు బ్యాచ్ల కింద ఉన్నాయి. ఎవరన్నా మనమేనా కొని ఉన్నారా, అమ్మేస్తున్నారా? కొని ఉన్నారా? అమ్మేటి బేరాలు లేవా? ఈ బ్యాచ్ మీది మైదుకూరా? వా, కడప నుంచి ఎక్కువ వస్తున్నాయండి మేకలు ఈ మధ్యకాలంలో.
మైదుకూరు మైదుకూరు
మైదుకూరు. ఎలా చెప్పినారు నా బేరం ఇది?
పదహైదు చెప్పిన బా.
పదిహేనున్నర చెప్పినారు, అయినా బేరాలు ఏం లేవు.
అది కదా.
సో కడప, మైదుకూరు ఈ ఏరియాస్ నుంచి గత ఒక ఆరు వారాల నుంచి బాగానే వస్తున్నారు అటు పక్క నుంచి జనాలు, కానీ అమ్మకాలు అయితే జరగటం లేదు. పదిహేను వేల ఐదు వందలు చెప్పినారు. ఈ బ్యాచ్ అన్నా మొత్తం ఒకే కట్టనా?
అన్నీ
సో మొత్తం ఒకే కట్ట ముప్పై ఒక్క జీవాలు ఉన్నాయంట.
ముప్పై
పదిహేను వేల ఐదు వందలు అనేది చెప్పినారు. బేరాలు అయితే జరగటం లేదు. అన్నగారు వచ్చి పెద్ద ఆయన వచ్చేసి మైదుకూరు నుంచి వచ్చున్నారు. ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుంది బాబా అక్కడి నుంచి రావడానికి?
మాకు
ఏడు వేల రూపాయలు బండి ఖర్చే ఏడు వేలు, ట్రా టోల్ గేట్లు పీసీలు అది మళ్ళీ సపరేట్ తొమ్మిది వేలు దాకా ఇక్కడ రావడానికి అయింది. బేరాలు అయితే ఇక్కడ ఏం జరగటం లేదు. సో మేకల విషయంలో వచ్చేటప్పటికి అలా ఉందండి పరిస్థితి. పదిహేను వేల ఐదు వందలు చెప్పున్నారంట ఇవి. ఓకే అన్నా. సో బ్రదర్ వచ్చి వెతుకుతా ఉన్నాడు. తీసుకుంటున్నానన్నా. అయిపోయినా కొనుగోలు? అమ్మలేదా? సో చూడండి అన్న. ఎవరన్నా? రెండు పోతులేనా? ఓకే అన్న. బ్యాచ్ చూశారు కదా మీరు, చాలా పెద్ద పెద్ద మేకలు ఉన్నాయి. మేకకు తగ్గట్టు కండా ఉంటే నలభై కేజీలు దాటేస్తుంది ఒక్కొక్క మేక, అంత పెద్ద సైజులో ఉన్నాయి ఇవి. సో ఒకటి రెండు లాక్కుంటున్నారు దాంట్లో నుంచి. కనిపించాయా లేవో ఇప్పుడు చూడొచ్చు మీరు. ఇప్పుడు ఇటు నుంచి చూస్తే చాలా పెద్ద మేకలు ఉన్నాయి. దానికి తగ్గట్టుగా కండ ఉంటే చాలా హెవీ సైజులో వచ్చిండేది మేక. దానికి తగ్గట్టుగా కండ అయితే లేదు జీవానికి.
ఈ మేకను చూడు.
ఎంత కొన్నారా?
ఏనా ఎనిమిదిన్నర అయ్యా.
ఎనిమిదిన్నరకు కొన్నారా? మంచిదన్నా, ఇచ్చేయడానికైనా మళ్ళా.
రెండు వందలు తగ్గించి ఇచ్చేస్తా పో.
ఓకే.
ఓకే.
సో ఇక్కడ చూద్దాం అన్నా. తీసుకుంటానన్నా, తీసేస్తానా ఇప్పుడు తీసుకుందామన్నా. మరకలా పోతులనా?
ఏడు పిల్లలు
ఏడు పిల్లలా? ఎంత కడుగుతున్నారనా?
అడుగుతున్నారు ఇరవై ఆరు వేలకు నాలుగు వచ్చి.
నాలుగు ఇరవై ఆరు వేలు. నాలుగు ఆరులు ఇరవై నాలుగు. ఈ జత పదివేలా? సో ఇవి వచ్చేసి ఇరవై నాలుగు వేలు దాకా అడుగుతున్నారు. ఓకే అన్న. లేదు సాయంత్రం వచ్చేస్తుంది. సో ఇక్కడుండే మేకలు పర్వాలేదు, కొద్దిగా బాగానే ఉన్నాయి. ఇవి విడివిడిగా కట్టేసి పెట్టేస్తున్నారు. ఇవి కొనేసి పెట్టినట్టున్నారు, ఎవరు లేరు పక్కన. ఏది పన్నెండు వేలకా జత? పన్నెండు వేలకు అడుగుతున్నారు ఈయన. ట్వంటీ ఫైవ్ కేజీస్ అట్టు ఉంటాయి ఇవి. పన్నెండు వేలకు అడుగుతున్నారు మేకలు. బేరాలు వేరేగా ఉంటాయండి, చెప్పడం వేరేగా ఉంటుంది. దీన్ని పన్నెండు వేలకు అడుగుతున్నారు వీళ్ళు. మరకలు పోతులు రెండు కలిపి ఉన్నాయి, సగం సగం కూడా లేవు, ఇవి కలిపేస్తున్నాయి. సో ఫైనల్గా ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉంది, పెద్ద సైజులోనే ఉన్నాయి. ఒకటి రెండు మీద బేరం జరుగుతుంది అది. సో ఇక్కడికి వీడియో ఆపేద్దాం ఇది, ఎందుకంటే ఇక్కడికి దాకా తీసుకున్నాం. లోపలికి వెళ్ళి కొన్ని చిన్నపిల్లలు ఉండాలా, మరీ చిన్నపిల్లలు, అది చూసుకుందాం. సో మేకలు పెద్ద సైజు మేకలు అనేటివి కనిపిస్తున్నాయి ఈరోజు మార్కెట్ మొత్తంలో. అవి అవతల పక్క ఉండేటివి మరకలు. సో ఇవన్నీ కటింగ్ పర్పస్లోనే ఎక్కువ మాట్లాడుతూ ఉంటాం, ఎందుకంటే ఈ వందలో పదో పదిహేనో కనిపిస్తాయి ఫార్మింగ్కి పెంచుకోవడానికి. మిగతా అన్నీ మీరు చూస్తున్నారు కదా, ఇలాగ బక్క చిక్కినవి డొక్కలు బయటకు వచ్చేసినవి అలాంటివి కనిపిస్తూ ఉంటాయి. సో ఇంకా వీడియో ఎండ్ చేద్దాం, లోపలికి వెళ్ళి చూసుకుని వద్దాం. ఒకసారి గొర్రెల వీడియో తీసుకోవాలా, ఇంకా తీయలేదు.